హాయ్ అండి, Talapqtranidhi గురించి తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీపారాధనలో మనకు తెలియకుండా చేసే దోషాలు. స్టీలు మరియు ఇతర ఇనుము వంటి కుండల్లో దీపారాధన చేయకూడదు. అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగించకూడదు. ఏకవత్తి దీపాన్ని చేయరాదు. ఏకవత్తి కాలం చేసిన వారి దగ్గర వెలిగిస్తారు. దీపాన్ని అగరవత్తితో కానీ కొవ్వొత్తితో కానీ వెలిగించాలి. దీపారాధన కుందులు 3 చోట్ల కుంకుమ పెట్టి అక్షతలు వేసి వెలిగించాలి. దేవుడికి ఎదురుగా దీపాన్ని పెట్టరాదు. సాంప్రదాయం వస్త్రాలు ధరించి దీపం వెలిగించి పూజ చేయాలి. నువ్వుల నూనె పోసి పూజ చేయాలి. తూర్పు లేదా ఉత్తర దిశలో ఉంచాలి. ఒకసారి వెలిగించిన కుందులు మరోసారి వెలిగించకూడదు. స్నానం చేయకుండా, కాళ్ళు చేతులు కడుక్కోకుండా దీపాన్ని వెలిగించకూడదు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.